Electrons అసలు ఏంటి? Electrons ఇవి ఎలక్ట్రిక్ ఫ్లోకి ఎలా సహాయపడతాయి అనే డౌట్స్ మీకు కూడా ఉన్నట్టయితే కింద కమెంట్స్లో యాడ్ చేయండి. ఈ వీడియోలో సింపుల్ వేలో అందరికీ అర్థమయ్యేలాగా వివరించడానికి ప్రయత్నిస్తాను. వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇటువంటి మరిన్ని వీడియోస్ చేయడానికి సహాయపడుతుంది. ఈ వీడియోలో ఏం డిస్కస్ చేయబోతున్నామంటే Electrons అంటే ఏంటి, వీటి ఆధారంగా పదార్థాలని ఎలా డివైడ్ చేశారు మరియు ఒక సింపుల్ ఎక్స్పెరిమెంట్ చూద్దాం. ముందుగా Electrons. ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ పదార్థాన్ని తీసుకున్నా కూడా ఆ పదార్థం అనేక పరమాణువుల కలయిక వల్ల ఏర్పడినదే. ఒక పరమాణువుని తీసుకున్నట్టయితే మన విశ్వంలో సూర్యుని చుట్టూరు గ్రహాలు ఎలా తిరుగుతాయో అదేవిధంగా పరమాణువులో Electrons వివిధ కక్షలలో తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ కక్ష అంటే ఆర్బిట్. ఎలక్ట్రాన్స్కి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, మధ్యలో ప్రోటాన్స్, న్యూట్రాన్స్ ఉంటాయి. ప్రోటాన్స్కి ఏమో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, న్యూట్రాన్స్ తటస్థంగా ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి ఈ Electrons పాజిటివ్ ఎనర్జీ మధ్యలో ఉంది కాబట్టి ఈ Electrons వివిధ కక్షల్లో తిరుగుతూ ఉంటాయి. ఈ పరమాణువులోని చివరి కక్షలో ఉన్నటువంటి ఎలక్ట్రాన్స్ని వేలెన్సీ Electrons అంటారు. ఈ వేలెన్సీ ఎలక్ట్రాన్సే మన విద్యుత్ ప్రవాహానికి సహాయపడతాయి. ఎలక్ట్రిక్ ఫ్లోలో ఇవే ఎలక్ట్రిక్ పవర్ని క్యారీ చేస్తాయి. ఈ వేలెన్సీ Electrons లూజ్గా బాండ్ అయినట్టయితే అవి మన ఎలక్ట్రిక్ ప్రవాహానికి సహాయపడతాయి. అదే టైట్గా బాండ్ అయి ఉన్నట్టయితే ఇవి ఎలక్ట్రిక్ ప్రవాహానికి సహాయపడవు. వీటి ఆధారంగానే పదార్థాలని మూడు రకాలుగా విభజించారు. అవి వాహకాలు అంటే కండక్టర్స్, బంధకాలు అంటే రెసిస్టర్స్, అర్ధవాహకాలు అంటే సెమీ కండక్టర్స్. వాహకాలు, ఇందులో పరమాణువులోని Electrons లూజ్గా బాండ్ అయి ఉంటాయి. దాని కారణంగా ఇవి ఎలక్ట్రిక్ ప్రవాహానికి సహాయపడతాయి. వీటికి ఉదాహరణ ఇనుము మరియు రాగి వంటి లోహాలు. రెండవది బంధకాలు. ఇందులో వేలెన్సీ Electrons అనేవి టైట్గా బంధించబడి ఉంటాయి. దీని కారణంగా ఇవి ఎలక్ట్రిక్ ఫ్లోని అలో చేయవు. వీటికి ఉదాహరణ చెక్క మరియు ప్లాస్టిక్. మూడవది అర్ధవాహకాలు, అదే సెమీ కండక్టర్స్. ఇందులో వేలెన్సీ Electrons బంధకాలలాగా టైట్గా బంధించబడి ఉండవు, కొంచెం లూజ్గా ఉంటాయి. దీని కారణంగా ఇవి కొంతవరకు మాత్రమే ఎలక్ట్రిక్ ఫ్లోని అలో చేస్తాయి. వీటికి ఉదాహరణ సిలికాన్, జెర్మేనియం.
ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చూద్దాం. నేను ఒక సర్క్యూట్ని తీసుకుంటున్నాను. ఈ సర్క్యూట్లో బల్బ్ మరియు బ్యాటరీలు ఉన్నాయి. దీన్ని వైర్స్తో కనెక్ట్ చేశాను. ఈ బ్యాటరీలలో పొటెన్షియల్ డిఫరెన్స్ అంటే ఒకవైపు పాజిటివ్ మరియు రెండో వైపు నెగిటివ్ ఉంటాయి. ఈ నెగిటివ్ వైపే Electrons ఎక్కువగా ఉంటాయి, పాజిటివ్ వైపు Electrons తక్కువగా ఉంటాయి. ఈ సర్క్యూట్లో కలిపినప్పుడు Electrons ఎనర్జీని క్యారీ చేస్తాయి. దానివల్ల ఈ బల్బు వెలుగుతుంది. ఒకవైపు ఈ సర్క్యూట్ని బ్రేక్ చేస్తున్నాను. ఈ ఖాళీని కాపర్ తోటి భర్తీ చేస్తున్నాను. ఇప్పుడు ఈ లైట్ వెలుగుతుంది. అంటే ఈ కాపర్ అనేది కండక్టర్. ఈ కాపర్ ప్లేస్లో నేను చెక్కతోటి భర్తీ చేస్తున్నాను. ఇప్పుడు లైటు గ్లో కావడం లేదు. అంటే ఈ వుడ్ అనేది ఒక రెసిస్టర్. నా వివరణ అందరికీ అర్థమైందని ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు ఏమైనా సందేహాలున్నా లేదా నేను ఏ పాయింట్ అయినా మిస్ చేసినా కూడా కింద కామెంట్స్లో యాడ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు.